Hello, good evening. Welcome to A R S News Channel.
A P ముఖ్యమంత్రి చంద్రబాబు రాజధాని ప్రాంతం అమరావతిలోని వెలగపూడిలో కొత్త ఇంటి కోసం శంకుస్థాపన చేశారు. ఇవాళ ఉదయం ఎనిమిది పాయింట్ ఐదు ఒకటి గంటలకు భూమి పూజ నిర్వహించగా ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్ తదితరులు పాల్గొన్నారు. వేద పండితులు వారి చేత భూమి పూజ చేయించారు. సచివాలయం వెనుక ఈ ఆరు ఈ ఆరు రహదారి పక్కనే ఇంటి నిర్మాణం చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్ పాల్గొన్నారు. అమరావతి వెలగపూడి సచివాలయం వెనుక ఈ తొమ్మిది రహదారి పక్కనే ఇంటి నిర్మాణం చేపడుతున్నారు. ఈ ఇంటిని ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఐదు చడొట్ గజాల విస్తీర్ణంలో జీ ప్లస్ ఒకటిలో నిర్మించి త్వరగా పనులు పూర్తి చేసి ఏడాదిలోపు గృహప్రవేశం చేయాలని భావిస్తున్నారు. శంకుస్థాపన కూడా పూర్తి కావడంతో పనులు వేగవంతం చేయనున్నారు. గతేడాది డిసెంబరులో వెలగపూడికి చెందిన రైతు నుంచి ఐదు ఎకరాల నివాస స్థలాన్ని కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. చంద్రబాబు నాయుడు కుటుంబం అక్కడ ఇల్లు కట్టడానికి సిద్ధమైంది. ప్లాట్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఆ వెంటనే భూమిని చదును చేసే పనులు మొదలుపెట్టారు. ఇక్కడ మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఐదు చదరపు గజాల విస్తీర్ణంలో జీ ప్లస్ ఒకటి జీ ఒకటి ఇంటిని నిర్మించనున్నారు. అంటే గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కలిపి కడతారు. ఈ స్థలంలో ఎక్కువ భాగం గ్రీనరీ కోసం కూడా కేటాయించాలని నిర్ణయించారు. అయితే చంద్రబాబు ఇంటి నిర్మాణ బాధ్యతను ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీకి అప్పగించారు. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ గ్రామంలో ఇల్లు కట్టుకుంటున్నందుకు వెలగపూడిలో స్థానికులు ఆనందంలో ఉన్నారు.